కనక మహాలక్ష్మి విహారిని జల్లీలో నుంచి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నేను ఉంటుంది నన్ను పెళ్లి చేసుకున్న విహారీ గారి ఇంట్లోనా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను ఇక్కడే ఉంటే సమస్యలు ఇంకా ఎక్కువ అవుతాయి, ఎలాగైనా సరే ఈ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవాలి అని చెప్పి మనసులో అనుకుని చాలా బాధగా అన్నం తినకుండా అలానే కూర్చుని ఉంటుంది. యమున వెళ్ళి లక్ష్మి అన్నం తిన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే లేదమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి మీ వాళ్ళు గుర్తుకొచ్చారా, తప్పకుండా నీకు మంచి జరుగుతుంది, రా లక్ష్మి అన్నం తిందు కానీ అని చెప్పి యమున డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకొచ్చి కనక మహాలక్ష్మికి అన్నం నోట్లో పెడుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి యమున చూపిస్తున్న ప్రేమను చూసి మీకు ఈ సంతోషం కలకాలం ఉండాలంటే నేను ఈ ఇంట్లో ఉండకూడదు, వీలైనంత తొందరగా మీ అందరికీ దూరంగా వెళ్ళిపోవాలి, మీ జీవితాల్లోకి ఇక తిరిగి రాకూడదు అని మనసులో అనుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి తన బెడ్రూమ్కి వెళ్ళి లగేజ్ అంతా కూడా సర్దుకుంటుంది. ఎవరికీ చెప్పకుండా ఇంటి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.